Hi friends, welcome to Tanneru Raju YouTube channel. మనం చూస్తున్నదైతే శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి మనకి హబ్సిగూడ దగ్గర అయితే ఉంటుంది. హబ్సిగూడ నుంచి మనం ఉప్పల్ వచ్చేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది. అతి శక్తివంతమైన టెంపుల్ అనమాట ఈ టెంపుల్ అయితే. మేమైతే చూడొచ్చు, ఈ రోజు అయితే వడమాల అయితే చేయిస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మేమైతే ఒక మొక్క అయితే మొక్కుకున్నాం. ఆ మొక్క అయితే మాకు తీరింది. దానివల్ల అయితే ఈ రోజు అయితే మేము వచ్చేసి వడమాల అయితే చేపిస్తున్నాం అనమాట. ఇక్కడ ఇంతకు ముందు అయితే టెంపుల్ చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడైతే చూడొచ్చు చాలా బాగా అయితే చేశారనమాట. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వచ్చేసి వాహనాల పూజలు అనేది ఎక్కువగా జరుగుతుంటాయి. అలాగే ఇక్కడ శ్రీ అభయాంజనేయ స్వామికి మరొక పేరు ఏంటంటే visa Anjaneya Swamy అని కూడా అంటారనమాట. ఇక్కడ వీసా కోసం ట్రై చేసే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి మొక్కుకొని వడమాల వేపిస్తానని మొక్కుకుంటే తప్పకుండా వీసా అయితే వస్తుందనేసి చెప్తున్నారనమాట ఇక్కడ పంతులు గారు అయితే. ఇక్కడ ఆంజనేయ స్వామితో పాటు శివ పంచాయతన, అలాగే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అయితే ఉంటారు. మీకు వాళ్ళని కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మీరైతే శివుడిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనమైతే మన చేతులతోటి మంచిగా అభిషేకం చేసుకోవడానికి అయితే చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. మనకి ఈ శివుని ఎదురుగానే ఇక్కడైతే చూడొచ్చు, మనకి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి అయితే ఉంటారు. మీరు ఏదైనా కోరిక కోరుకుంటే ఇక్కడ ఈ సుబ్రహ్మణ్యం స్వామి చుట్టూ ఏడు ప్రదక్షిణలు అయితే చేసి ఆ కోరిక అయితే మీరు స్వామివారికి చెప్పి వెళ్ళాలి, అదైతే తీరిపోతుంది. ఇదైతే వచ్చేసి మనకి మెయిన్ టెంపుల్ అనమాట, గర్భాలయము. మీకు స్వామివారిని అయితే నేను ఫస్టే చూపించాను, మీకు ఒకసారి చుట్టూ చూపిస్తాను. మనకి టెంపుల్ వెనకాల వచ్చేసి నాగదేవత శిలా విగ్రహాలు అయితే ఉంటాయి అన్నమాట. నాగదేవతకి మీరు ఏదైనా పూజ చేయాలంటే వెనక పక్క అయితే చేయొచ్చు. మనకి టెంపుల్ లోపల ఒక చెట్టు అయితే ఉంటుంది, ఆ చెట్టు దగ్గర నాగదేవత శిలలు అయితే ఉంటాయి అన్నమాట. అది కనిపిస్తుంది కదా, అదే చెట్టు. చెట్టు అయితే కట్ చేయలేదు వాళ్ళు, అలాగే వేసారనమాట స్లాబ్ అయితే. ఈ టెంపుల్ అయితే వచ్చేసి చాలా శక్తివంతమైన టెంపుల్ అనమాట. మీ కోరికలు ఏవైనా ఉంటే ఇక్కడ చెప్పుకొని స్వామివారికి వడమాల లేదా ఆకుపూజ, లేక కుదిరితే రెండు ఆకుపూజ ప్లస్ వడమాల రెండు వేయించవచ్చు. ఆ వడమాల కూడా పంతులు గారికి మనం ఒక రోజు ముందెళ్ళి డబ్బులు అనేది కట్టేసి వస్తే వాళ్ళే రెడీ చేస్తారనమాట. మొత్తం మనం తీసుకెళ్ళేది ఏముండదు. పూజ సామాను కూడా మొత్తం అక్కడే దొరుకుతుంది. వడమాల ప్రసాదం కూడా అక్కడ పంతులు గారు అయితే రెడీ చేసి పెట్టేస్తారనమాట. మనమైతే ఆ టయానికి వెళ్ళి మన మొక్క అయితే చెల్లించుకోవచ్చు అనమాట. ఇదైతే టెంపుల్ బయట సైడ్ నుంచి వ్యూ అయితే చూడొచ్చు. మనకి ఇప్పుడైతే కార్ పార్కింగ్ కూడా ఇక్కడే ఉందన్నమాట, టెంపుల్ ఎదురుగా పెట్టుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.